హలో అండి, welcome to Radhasai channel. Fish curry సింపుల్గా ఎలా చేసుకుందామో చూసిద్దాం, వచ్చేయండి. చాలా చాలా సింపుల్గా అండి, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా టమ్మీ ఫుల్గా తినేయచ్చు. ఏం లేదండి, ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, వాము వేసేసి ఆ తర్వాత ఒక చిన్న ఆనియను ఆనియన్ కూడా వేసేసి కరివేపాకు వేసేయాలి. మంచిగా వేయించాలండి. ఆ తర్వాత మంచిగా టమాటా అండి, టమాటా ముక్కలు వేసేసి మా వారు చింతపండు పులుసు వద్దన్నారు. సో టమాటాతో పాటు కొంచెం చిన్న ముక్క చింతపండు వేసాము. భర్తలు వద్దన్నది భార్యలు కొంచెమైనా చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో నేను అలా చింతపండు కూడా వేసేసాను. చింతపండు ముక్క వేసేసి ఇవి కొంచెం మగ్గనిస్తున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు డబ్బు వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా క్యూట్గా బాగుంది. అండ్ దాన్ని మంచిగా అందరూ స్టీల్ వాడడం అంటే నేను కూడా స్టీల్నే వాడుతున్నాను అనుకోండి, హెల్త్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని. సో అల్యూమినియాన్ని అవాయిడ్ చేసండి, కొద్దిగా స్టీల్ పాత్రలు వాడడం మనకి అందరూ ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరూ ట్రై చేస్తున్నారు నాకు తెలుసు. సో కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసేసి, అండ్ నేను ఒక చేత్తో లెఫ్ట్ హ్యాండ్ తోటి ఫోన్ని పట్టుకొని షూట్ చేస్తున్నాను, రైట్ హ్యాండ్తో చేస్తున్నా కాబట్టి కొంచెం మీకు క్లారిటీ ఏమైనా మిస్ అవ్వచ్చు, బట్ తప్పకుండా బాగుంటుంది చూడండి. మా కా మా ఇంట్లో కారం బాగా ఉంటుంది, అంటే కారం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఫుల్ స్పైసీగా. So two and half spoons వేసాను అన్నట్టు. వేసేసుకొని కొంచెం కలిపేసుకొని వాటర్ వేసేయాలి. మనకి ఎంత సూప్ క్వాంటిటీ కావాలో అంతగా వాటర్ తీసుకొని, నేనైతే one and half glass water తీసుకున్నాను అన్నట్టు, వాటర్ గ్లాస్తో, పెద్ద గ్లాస్ తోటి. సో కలిపేసి కొద్దిగా ధనియా పౌడర్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసాను నేను. ఆ వాటర్లోనే మంచిగా మిక్స్ అయిపోయి ఉంటే బాగుంటుందని ఉడుకుతున్నప్పుడు మంచిగా ఇలా ఉడుకుతున్నప్పుడు వాటర్ మనం ఫిష్ ముక్కలు వేసేయాలండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఆ సింపుల్ కర్రీ కూడా నువ్వు చెప్పాలా మాకు తెలియదు అనుకోవచ్చు, కానీ నాలాంటి డాడ్ లిటిల్ గర్ల్స్కి అండ్ ఎవరికైనా యూస్ అవుతుందని నేను చెప్తున్నాను. సో అలా ఆ ఫిష్ ముక్కలు వేసేసి మంచిగా ఉడుకుతున్న టైంలో కొద్దిగా వాము పొడి అండి, జలుబు దగ్గు ఎలాంటిది ఉన్నా వాము పొడి వేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. వాముతో వేసుకున్న కర్రీ ఏదైనా సరే గొంతుకు చాలా రిలీఫ్గా ఉంటుంది. అండ్ ఆ తర్వాత నేను కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేశాను. ఆ తర్వాత then కొత్తిమీర ఆకులు అన్నట్టు, కొత్తిమీర ఆకులు నేను ముందే వేసేస్తున్నాను, ఎందుకంటే ఫైవ్ మినిట్స్ ముందే, దించే ముందు వేసేదానికంటే ముందే వేసేస్తే ఆ ఫ్లేవర్ బాగా ఉంటుందండి. అది కూడా మంచిగా ఉడికేసి మా వారు వచ్చి మధ్యలో చింతపండుతో చేయట్లే కానీ కొద్దిగా ఫ్రిడ్జ్లో ఉంది కదా నిమ్మకాయ ముక్క అని ఆ నిమ్మకాయ ముక్కను కూడా పిండేశారు.
నేను చేసిన కర్రీ ఎలా ఉందో మా శ్రీవారిని అడుగుతాను. ఎలా ఉంది శ్రీవారు? బాగుందా?
సో మరీ ఎక్కువ పులుపు ఏం కాలేదు. సో పులుపు కారం అంతా బాగుంది.
ఈ ఫిష్ కర్రీని జొన్న రొట్టెలో, గోధుమ రొట్టెలో చే వేసుకొని తింటుంటే సూపర్.
ఇక నేను మా వారిని అడిగి చెప్తాను అని నేను చెప్పేస్తున్నాను.